తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నిట్టల రాజ్యలక్ష్మి గారు రచించినటువంటి నాకు పెళ్ళాం కావాలి. మరి కథలోకి వెళ్దామా? పవిత్ర, కాఫీ ఇస్తావా అని కేకేశాడు శంకర్ వీధిలో అరుగు మీద కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటూ. అలాగేనండి అంది వంటింట్లోంచి పవిత్ర. శంకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, పవిత్ర కూడా స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. హైదరాబాదులో ఉంటున్నారు. వాళ్ళిద్దరికీ వివాహమై పన్నెండేళ్లు. కూతురు భావనకి పది సంవత్సరాలు, కొడుకు విశ్వాస్కి ఆరేళ్లు. ఆ రోజు ఆదివారం అవటం వలన ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి వారానికి కావలసిన కూరలు, పళ్ళు, సరుకులు తెచ్చాడు శంకర్. ఉదయం నుంచి వారం రోజులుగా ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయటం, మళ్ళా వాటిని ఆరేసుకోవటం, పిల్లలకి తల స్నానాలు చేయించడం, ఇల్లు సర్దుకోవటం, టిఫిన్ చేయటం అన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం వంటకు ఉపక్రమించింది పవిత్ర. శంకర్ కాఫీ అడగడంతో కాఫీ పెట్టి భావనను పిలిచి, నాన్న కాఫీ ఇచ్చిరా అంది. భావన ఒకసారి అమ్మ మొహంలోకి చూసి ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకెళ్లి వీధిలో ఉన్న తండ్రికిచ్చింది. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వారానికి కావలసిన టిఫిన్కి వంటలకి అన్నీ తయారు చేసుకుని వంటిల్లు సర్దుకుని హాల్లోకి వచ్చింది పవిత్ర. టీవీలో శంకర్ పిల్లలు చూస్తున్న సినిమా చూస్తూ అక్కడే సోఫాలో నడుము వాల్చింది. అంతలో మబ్బు పట్టడంతో బయటికెళ్ళి ఆరేసిన బట్టలు తెచ్చి మడతపెట్టింది. భావన అమ్మను చూసి ఏదో ఆలోచిస్తూ మళ్ళీ సినిమాలో లీనమైంది. అంతలోనే బయట వర్షం మొదలైంది. పవిత్ర, వర్షం పడుతోంది, వేడివేడిగా పకోడీలు తింటే బాగుంటుందోయ్ అన్నాడు శంకర్. పవిత్ర మళ్ళీ వంటింట్లోకి వెళ్ళింది. భావన నాన్న వైపు చూసి మళ్ళీ ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. పవిత్ర ఉల్లిపాయలు తరుగుతూ భావనను పిలిచి ఫ్రిడ్జ్లోంచి పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంది. భావన తన ఆలోచనల్లోంచి బయటకు వచ్చి నాన్నని తమ్ముణ్ణి అదోలా చూసి వెళ్ళి అమ్మ చెప్పిన పని చేసి వచ్చింది. అందరికీ ఆదివారం, కానీ పవిత్రకు తీరుబడి లేని రోజు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూల్కి వెళ్తేనే బాగుందేమో అనిపిస్తోంది. అమ్మను రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు. తెల్లవారింది. భావన లేచి వంటింట్లోకి వచ్చింది. పవిత్ర అప్పటికే స్నానం చేసి టిఫిను వంట పూర్తి చేసి అందరికీ క్యారేజీలు సర్దుతోంది. నాన్న పేపర్ చదువుతూ టీవీ ముందు సోఫాలో కూర్చున్నారు. భావనను చూసిన పవిత్ర, త్వరగా రెడీ అయ్యిరా అమ్మా, టిఫిన్ చేద్దు గాని తమ్ముణ్ణి కూడా రెడీ అవ్వమని చెప్పు అంది. అలాగే అమ్మా అంటూ స్నానానికి వెళ్ళింది ఏదో ఆలోచిస్తూ. ఇక భావన స్కూల్ నుంచి తిరిగి వస్తూ దారిలో స్నేహితురాలు గౌరీ ఇంటికి వెళ్ళింది. ఆ రోజు గౌరీ స్కూల్కి రాలేదు. భావన గౌరీ ఇద్దరు నాలుగేళ్ల నుంచి ఒకే స్కూల్లో కలిసి చదువుతున్నారు. గౌరీది చాలా పేద కుటుంబం. వాళ్ళ నాన్న కూలి పని చేసి వచ్చిన డబ్బులతో తాగొస్తూ ఉంటాడు. గౌరీ వాళ్ళ అమ్మ అవన్నీ భరిస్తూ తన జీతం, పనిచేసే ఇళ్లలో వాళ్ళు ఇచ్చిన మిగిలిన ఆహార పదార్థాలతో కుటుంబాన్ని నడుపుతుంది. వంట చేస్తున్న గౌరీ భావనను చూసి రా భావన కూర్చో అంటూ అక్కడే ఉన్న స్టూల్ని దగ్గరికి జరిపింది. ఈరోజు స్కూల్కి రాలేదేం గౌరీ అడిగింది భావన. మా అమ్మకి ఒంట్లో బాగుండలేదు భావన, రాత్రి నుంచి జ్వరం, అందుకే ఇంట్లో ఉండి వంట పని చేస్తున్నాను చెప్పింది గౌరీ. మీ అమ్మని డాక్టర్కి చూపించారా అడిగింది భావన. మా నాన్న అమ్మని డబ్బులు అడిగాడు, తన దగ్గర లేవని చెప్పింది. ఒంట్లో బాగాలేదని కూడా చూడకుండా కొట్టేసి వెళ్ళిపోయాడు. అలాగే పనికి వెళ్ళి అక్కడ అమ్మగారిని అడిగి ట్యాబ్లెట్ తెచ్చుకుని వేసుకుంది అని దిగాలుగా చెప్పింది గౌరీ. నాన్న ఎప్పుడు అమ్మని డబ్బులు అడుగుతాడు, ఇవ్వకపోతే ఎతికి అమ్మ దాచిన డబ్బులు పట్టుకుపోతాడు. అమ్మే తను పనిచేసిన డబ్బులతోటే ఇల్లు గడుపుతుంది అంటూ బోరున ఏడ్చింది గౌరీ. భావన చిన్న మనసులో ఏదో కలత. ఇక స్కూల్కి వేసవి సెలవులు ఇచ్చారు. భావన మామయ్య రవి వచ్చి భావనని విశ్వాస్ని వాళ్ళ ఊరు తీసుకెళ్లాడు. పవిత్ర తల్లి తల్లిదండ్రులు సత్యనాథం, సావిత్రమ్మ విజయవాడ దగ్గర పల్లెటూరులో ఉంటారు. వాళ్ళకి పవిత్ర, రవి ఇద్దరే పిల్లలు. రవి అగ్రికల్చరల్ బీఎస్సీ చేసి వాళ్ళ పొలాలు చూసుకుంటున్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. భావనకి పల్లెటూరులో సరదాగా ఉంటుంది. బావిలో నీళ్లు తోడటం, వాకిలంతా ఊడ్చి పేడ నీళ్లు జల్లి ముగ్గు పెట్టడంలో అమ్మమ్మకి సాయం చేయటం, చెట్ల మీద రకరకాల పక్షుల్ని చూడటం, మామయ్యతో అప్పుడప్పుడు పొలం వెళ్ళటం చేస్తూ ఉంటుంది. సావిత్రమ్మ ఉదయాన్నే లేచి పనులు ముగించుకుని సత్యనాథం లేవగానే కాఫీ ఇచ్చి స్నానానికి నీళ్లు, తువాలు, బట్టలు సిద్ధం చేసింది. సత్యనాథం స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వీధిలో పడకుర్చీలో కూర్చున్నాడు. పాలేరు రంగయ్య పేపర్ తెచ్చిచ్చాడు. అంతలో పక్కింట్లో ఉంటున్న రంగనాథం పొలానికి వెళుతూ సత్యనాథం చూసి వచ్చి కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళాడు. భావన, తాతయ్యని పలహారం చేయటానికి రమ్మని చెప్పు అంది. సావిత్రమ్మ వంటింట్లో పెసరట్లు వేస్తూ భావన తాతయ్యని, మామయ్యని, విశ్వాస్ని కూడా పిలిచికెళ్ళింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ సావిత్రమ్మ పెట్టిన వేడి వేడి పెసరట్లు తిన్నారు. అమ్మమ్మ నువ్వు కూడా తిను అంది భావన. నేనిప్పుడు తిననమ్మా, మీరు వెళ్ళి ఆడుకోండి అంటూ వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ తీసి శుభ్రం చేయటంలో నిమగ్నమైంది. భావన అమ్మమ్మను చూస్తూ ఆలోచిస్తూ నిలబడింది. అక్క రా ఆడుకుందాం అన్న విశ్వాస్ మాటలతో తేరుకుని బయటకు వచ్చింది. భావన, విశ్వాస్ పక్కింట్లో ఉండే కవిత, రాఘవలతో ఆడుకోవడానికి వెళ్ళారు. రవి పాలేరుతో పొలం వెళ్ళాడు. సత్యనాథం వీధిలో కూర్చుని మళ్ళీ పేపర్ తీశాడు. సావిత్రమ్మ వంటకు ఉపక్రమించింది. కాసేపు ఆడుకుని భావన విశ్వాసింటికి వచ్చారు. ఇద్దరు అమ్మమ్మని అడిగి మామిడి పండు తీసుకున్నారు. తాతయ్య కాఫీ ఇవ్వమ్మా అంది సావిత్రమ్మ కాఫీ గ్లాస్ ఇస్తూ. భావన మనసులో మళ్ళీ ఏదో ఆలోచన. సావిత్రమ్మ మొహంలోకి చూస్తూ కాఫీ గ్లాస్ తీసుకుంది.
వీధిలో సత్యనాథం పొట్ట మీద పేపర్ పెట్టుకుని కుర్చీలోనే నిద్రపోతున్నాడు. భావన పిలుపుతో లేచి కాఫీ తీసుకున్నాడు. భావన వంటింట్లోకి వచ్చి అమ్మమ్మను చూస్తూ గుమ్మం దగ్గర నిల్చుంది. వెనకకు తిరిగిన సావిత్రమ్మ భావనను చూసి ఏం కావాలమ్మా అని అడిగింది. ఏమీ లేదమ్మమ్మ, నీకేమైనా సాయం చేయనా అని అడిగింది పరధ్యానంలోంచి బయటకు వచ్చి. సావిత్రమ్మ వెళ్ళి నవ్వుతూ, వెళ్ళి ఆడుకో అమ్మా, గదిలో అల్మారాలో కథల పుస్తకాలున్నాయి చదువుకో అంది. తల ఊపుతూ తన ఆలోచనలతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. రవి ఇంటికొచ్చాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. వాళ్ళ భోజనాలు అయిన తర్వాత పాలేరుకు కూడా అన్నం పెట్టింది సావిత్రమ్మ. తను కూడా అన్నీ వడ్డించుకుని భోజనానికి కూర్చుంది. భావన వచ్చి అమ్మమ్మతో కబుర్లు చెప్తూ అక్కడే కూర్చుంది. భోజనం చేసి అన్నీ సర్దుకుని వంటిల్లు శుభ్రం చేసుకుని సావిట్లోకి వచ్చింది సావిత్రమ్మ. విశ్వాస్ మామయ్యతోటి అష్టాచమ్మ ఆడుతున్నాడు. సత్యనాథం పక్కన మంచం మీద నిద్రపోతున్నాడు. సావిత్రమ్మ కూడా గుమ్మం మీద తలగడేసుకున్నాడు వాల్చింది. భావన అమ్మమ్మను చూస్తూ అక్కడే కుర్చీలో కూర్చుంది. సాయంత్రం నాలుగు గంటలయింది. సావిత్రమ్మ లేచి వంటింట్లోకి వెళ్ళి జంతికలు కజ్జికాయలు ప్లేట్లో పెట్టి తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ తింటూ ఉన్నారు. సావిత్రమ్మ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెచ్చి సత్యనాథానికి రవికి ఇచ్చింది. భావన అమ్మమ్మ చేసే పనులను చూస్తూ తన ప్లేట్లోని జంతికలు తింటోంది. సంధ్యవేళ పాలేరు ఆవులను తోలుకుని వచ్చాడు. పాలు తాగడానికి వదిలిన లేగదూడలు చెంగు చెంగున గంతులు వేస్తూ ఉంటే భావన విశ్వాస్ వాటితో ఆడుకున్నారు. భావన, విశ్వాస్ ఇద్దరు స్నానాలు చేయండి అన్న అమ్మమ్మ మాటలతో లోపలికొచ్చారు. విశ్వాస్ స్నానానికి వెళ్ళాడు. సావిట్లో కూర్చుని కుర్చీలో టీవీలో కుర్చీలో కూర్చుని టీవీలో సినిమా చూస్తున్న సత్యనాథం, భావన మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అడగడంతో భావన వంటింట్లోకి వెళ్ళింది. అమ్మమ్మ రాత్రికి వంట చేస్తోంది. భావన తాతయ్యకి మంచినీళ్ళు ఇచ్చి స్నానానికి వెళ్ళింది. రాత్రి ఎనిమిది గంటలైంది. సావిత్రమ్మ సావిట్లోకి వచ్చి భోజనానికి వస్తారా అంది సత్యనాథం వైపు చూస్తూ. అలాగే అంటూ పడకుర్చీలోంచి లేచారు సత్యనాథం. రవి, భావన, విశ్వాస్ ఆయనను అనుసరించారు. సావిత్రమ్మ వడ్డిస్తూ ఉంటే నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అమ్మమ్మ, నువ్వు కూడా మాతోటి భోజనం చేయొచ్చు కదా అంది భావన. నేను తర్వాత తింటానమ్మా అని అమ్మమ్మ మాటలకు భావన చిన్న మనసులో ఏదో అలజడి. భోజనాలైన తర్వాత నలుగురు సావిట్లోకి వచ్చారు. సత్యనాథం టీవీలో వార్తలు పెట్టుకుని పడకుర్చీలో కూర్చున్నారు. విశ్వాస్ కథల పుస్తకాన్ని మామయ్య చేత చదివించుకుంటున్నాడు. భావన వంటింట్లోకి వెళ్ళి అమ్మమ్మ భోజనం చేస్తుంటే కబుర్లు చెప్తూ అక్కడే కూర్చుంది. సావిత్రమ్మ అన్నీ సర్దుకుని వంటగది శుభ్రం చేసి పాలు తోడుపెట్టి పెరటి తలుపులు వేసి దీపం తీసేసి భావనతోటి సావిట్లోకి వచ్చింది. అమ్మమ్మ, పొద్దున నువ్వు దేవుడి దగ్గర పాడిన పాట నేర్పించవా అడిగింది భావన.
అలాగే పడుకునేటప్పుడు చెప్తాను అని సావిత్రమ్మ కూడా వార్తలు వింటూ అక్కడే కుర్చీలో కూర్చుంది. రాత్రి తొమ్మిదిన్నర అయింది. మామయ్య కథ చెప్తుంటే వింటూ అక్కడే నిద్రపోయాడు విశ్వాస్. విశ్వాస్ని ఎత్తుకుని గదిలో మంచం మీద పడుకోబెట్టాడు రవి. భావన అమ్మమ్మ పక్కలో పడుకుని పాట నేర్చుకుంటూ నిద్రలోకి జారుకుంది. వేసవి సెలవులు పూర్తి కావటంతో భావన విశ్వాస్ మామయ్యతో హైదరాబాద్కు బయలుదేరారు. భావన అమ్మమ్మని కావలించుకుని మనసు నిండా ఆలోచనలతో మామయ్యతో బయలుదేరింది. ఇక దసరా పండగకి శంకర్ తల్లి సుశీల, తండ్రి మాధవరావు హైదరాబాద్ వచ్చారు. శంకర్ తల్లిదండ్రులు ఏలూరు దగ్గర పల్లెటూళ్ళలో ఉంటారు. వారికి అక్కడ ఇళ్ళు పొలాలు ఉన్నాయి. శంకర్ తండ్రి మాధవరావు స్కూలు మాస్టర్గా రిటైర్ అయిన తర్వాత అక్కడే వ్యవసాయం చూసుకుంటూ పిల్లలకి ట్యూషన్లు చెప్తూ కాలక్షేపం చేస్తున్నాడు. శంకర్ అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తూ ఉంటాడు. అతను ఒక్కడే సంతానం వాళ్ళకి. భావన వాళ్ళకి ఎదురు వెళ్ళి నానమ్మని కావలించుకుని చేతిలో ఉన్న చిన్న సంచి తీసుకుని లోపల పెట్టింది. పవిత్ర వచ్చి అత్తామామల్ని పలకరించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి శంకర్కి, అత్తగారికి, మామగారికి ఇచ్చింది. శంకర్ అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తూ ఉంటే పవిత్ర లోపలికెళ్ళి వంట పనిలో నిమగ్నమైంది. విజయదశమి రోజున భావన పుట్టినరోజు. పవిత్ర ఉదయాన్నే భావనకు తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. అమ్మా నాన్నలకు కాళ్లకు దండం పెట్టి ఆశీస్సులు తీసుకుంది. నాన్నమ్మ తాతయ్యలకు కూడా దండం పెట్టింది. నాన్నమ్మ సుశీల, బాగా చదువుకోవాలి తల్లి, నీకు మంచి మొగుడు రావాలి అని దీవించింది. వెంటనే భావన, నానమ్మ నాకు మంచి పెళ్ళాం కావాలి, మొగుడొద్దు అంది. అదేమిటమ్మా భావన, ఆడవాళ్ళు ఆడవాళ్లను పెళ్లి చేసుకోకూడదు అంది సుశీల. నానమ్మ నాకు పెళ్ళామే కావాలి, పెళ్ళామైతే చక్కగా అన్నీ చేసి పెడుతుంది, నేను హాయిగా కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకోవచ్చు, టీవీ చూడొచ్చు, నాకు ఇష్టమైన పని చేసుకోవచ్చు. అమ్మని చూడు, ఇంట్లో మాకు అన్నీ చేసి పెడుతుంది, స్కూల్కి వెళ్తుంది, మళ్ళీ ఇంటికొచ్చి మా కోసం అన్నీ చేస్తుంది. నేను, నాన్న, తమ్ముడు మాకిష్టమైన పనులు చేసుకుంటాం. నా స్నేహితురాలు గౌరీ వాళ్ళమ్మ కూడా అంతే. వాళ్ళ నాన్న తాగి తిరుగుతున్నా సరే పనిచేసి గౌరీని వాళ్ళ తమ్ముణ్ణి చదివిస్తోంది. వేసవి సెలవులకి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానా, అక్కడ కూడా అమ్మమ్మే అందరికీ కావలసినవన్నీ చేస్తోంది. మాతో గడపడానికి కూడా టైం ఉండదు. నువ్వు కూడా అంతే కదా. నానమ్మ, నాకు మొగుడొస్తే నేను కూడా ఇవన్నీ చేయాలి కదా, అందుకే పెళ్ళాన్ని చేసుకుంటే నేనేమీ చేయక్కర్లా, అందుకే నాకు మొగుడొద్దు, పెళ్ళాం కావాలి నానమ్మ అంటూ తన మనసులోని ఆలోచనల్ని బయటపెట్టింది భావన. శంకర్కి ఆ రోజంతా ఏమీ తోచలేదు. రాత్రి పడుకున్నాడే గాని ఆలోచన అంతా భావన మాటల గురించే. భావన ఎందుకు ఇలా ఆలోచిస్తోంది? దీనికి కారణం నా ప్రవర్తనేనా? పవిత్ర కూడా ఉద్యోగం చేస్తున్నా ఇంటి పని పట్టించుకోకుండా, పవిత్ర కష్టం తెలుసుకోకుండా మగరాయుడు అన్న మాటను సార్థకం చేస్తున్నానా?
ఎంతసేపు నా అవసరాలు తీర్చుకోవటం తప్ప పవిత్ర రోజంతా ఎలా గడుపుతుందని గమనించనే లేదు. తనకిష్టమైన పనులు చేసుకోవటానికి తనకి కొంత సమయం కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఎప్పుడూ తన ఇష్టాలేమిటో తెలుసుకోలేదు. పవిత్ర కూడా ఎప్పుడూ అనలేదు. కానీ నాకు విశ్వాసకు కానీ ఎప్పుడూ ఏ పని చెప్పలేదు. బహుశా తను పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే కదా. ఇటువంటి ఆలోచనలే స్వలింగ వివాహాలను ప్రోత్సహిస్తున్నాయా? ఈ మధ్య పెరుగుతున్న విడాకుల కేసులకు కూడా ఇదే కారణమా? భావనకు సర్ది చెప్పాలి. తనలోని ఈ ఆలోచనల్ని మార్చాలి. ఎలా? అవును, ముందు నేను మారాలి. నా చిన్నప్పుడు అమ్మ ఉద్యోగానికి వెళ్ళేది కాదు. నేనొక్కడనే అవటంతో గారాబంగా పెంచారు. ఇంట్లో ఏ పని అలవాట్లేదు. కానీ పవిత్ర కూడా ఉద్యోగానికి వెళ్తోంది. అయినా ఇంటి బాధ్యత అంతా తనకే వదిలేశాను. పవిత్రని ప్రేమగా చూసుకోవాలి. తనకు కొంత విశ్రాంతి ఇవ్వాలి. ఇంటి పనిలో సాయం చేయాలి. విశ్వాసం కూడా తన పని తాను చేసుకునేటట్టుగా, ఇంటి పనుల్లోనూ సాయం చేసేటట్టుగా తయారు చేయాలి. లేకపోతే పెద్దయ్యాక తనలాగే తయారవుతాడు. భావనని విశ్వాస్ని సమానంగా చూడాలి. అందరం కలిసిమెలిసి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. భావన ఆలోచన సరికాదు అని తెలియచెప్పాలి. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అందరూ మారాలి. ఈ ఆలోచనతో శంకర్ మనసు తేలికపడి తెల్లవారుతుండగా నిద్రలోకి జారుకున్నాడు. అదండి మరి కథ. చూసారా, ఆ తండ్రి ఆ కూతురు చేసిన పనులకు కానీ ఆ కూతురు చెప్పిన మాటలకి ఎలా మారిపోయారో. ఎందుకంటే చిన్నతనంలోనే వాళ్ళ మనసుల్లో ఏదైతే భావాలు అవి పుడతాయో ఆ భావాలు దాన్ని తొందరగా మనం తొలగించడం మంచిది. లేని పరిస్థితుల్లో అవి బలపడిపోయి చివరికి వాళ్ళు కూడా మనకులాగా తయారయ్యే అవకాశాలు ఉంటాయి. Thank you, thank you very much. ధన్యవాదాలు.